అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా మనకు ఆ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారనమాట. మరి ఈ హామీ ప్రకారం రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరితో కూడా వారందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బులు అనేది జమ చేయబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. అంటే ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. తొలి అంటే ఇరవై వేల రూపాయలను కాస్త మూడు విడతల్లో ఇస్తారనమాట. పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కూడా మూడు విడతల్లో ఇస్తారు. ఈ విషయం అంతా కూడా మనకి తెలిసిందే. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయనున్నట్లు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది పథకం ద్వారా డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్గా రైతులకైతే వస్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు, ఇంతకీ మనకు అర్హతలు ఏంటి, ఏమైనా కొత్త అర్హతలు తీసుకొచ్చారా, మరి కొత్త రూల్స్ ప్రకారం ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో వీడియోను తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఇరవై వేలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయల కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా రోజుల నుంచి చాలా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటనేది. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులను మే నెల మొదటి వారం నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊహించిన విధంగా కూడా ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపాయి. మరి రైతులంతా కూడా మనకు తప్పకుండా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క డబ్బులు అనేది రైతులకు వేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండి దాని ప్రకారం రైతుల కోసం డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులకు ఈ విధంగా మనకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా మరొకసారి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనం ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాము. మరి ప్రతి వీడియోలో చెప్తున్నాడు ఏంటి అనుకోవద్దు. ఎందుకంటే ఇంకా ఎనభై వేల మంది వరకు కూడా మన ఏపీలో నలభై మూడు లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంటే ఇంకా మనకు ఎనభై మూడు ఎనభై వేల మందికి పైగా ఈ యొక్క ఈకేవైసీ అవి చేసుకోలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించింది. కాబట్టి మనకి ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇవన్నీ కూడా ఒకసారి మీరు మరీ మరీ మీకు గుర్తు చేస్తూ ఉంటే మనకి అప్డేట్స్ అయితే ఉంటాయి. కాబట్టి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉంటాయి ఈ సాయాన్ని. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే రైతులు ఉంటారో వారు అప్లై చేసుకోండి. కొత్త రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి వాళ్ళందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కనుక మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కూడా వారికి కూడా తెలియజేసి అప్లై చేసుకునేటట్టు కనుక మీరు చేస్తే కనుక మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. దీని ప్రకారం కనుక మీకు ముందుకెళ్తే మీరు తప్పనిసరిగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. జాబితాలు కూడా విడుదలవుతాయి. ఇప్పటికే ఈ క్రాఫ్ట్కి సంబంధించిన జాబితా అనేది ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాఫ్ జాబితా అనేది అందుబాటులో ఉంది. మరి రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ క్రాఫ్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కొంతమంది చేసుకున్నారు, మరికొంతమంది ఇంకా చేసుకోవాల్సిందనమాట. మరి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్న వారంటే కనుక ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. అంటే మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది.
ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకోండి కొత్తవారు ముందుగా. కొత్తవారు కనుక అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు యొక్క డబ్బులు అనేది రావడం ఈ చాలా ఈజీగా ఉంటుంది రైతులందరికీ కూడా. మరి తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ఈ ఇవన్నీ కూడా ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. చాలామంది ఏంటంటే రైతులు చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు కూడా మనకు ఈకేవైసీ కానీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయట్లేదు. మరి మీరంతా కూడా తప్పనిసరిగా ఇలా చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి అర్హుల జాబితాలు కూడా తొందరలోనే విడుదలవుతాయి. మరి అర్హుల జాబితా ప్రకారం లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ప్రకారం మీ పేరు కనుక వస్తే లిస్టులో మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.